Shri A V R channel Aduri Venkateswararao గారు వారికి ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా పాటలు పాడుతున్నటువంటి వారందరికీ కూడా Krishnashtami శుభాకాంక్షలు, మంగళాశాసనాలు తెలియచేస్తూ, చాలా తక్కువ కాలంలోనే AVR channel చాలా అభివృద్ధి పదంలోకి వచ్చాయి. ముఖ్యంగా దీంట్లో ఆ శంకరమంచి శంకరమంచి వారు, అట్లాగే భారతీదేవి గారు, వీళ్ళంతమంది కూడా చాలా గానం చేస్తున్నారు. అలాగే వెంకటేశ్వరరావు గారి గురించి ఇంకా తెలియజేయక్కర్లేదు. ఆయన అపర ఘంటసాల, ఘంటసాల తాలూకా గానాల్ని చాలా చక్కగా ఆయన గానం చేస్తూ ఉంటారు. వారికి, ఈ ఛానల్ వారికి, చూస్తున్నటువంటి వీక్షకులకి, వింటున్నటువంటి శ్రోతలకి అందరికీ కూడా శనివారం నాడు అంటే పదహారవ తారీఖున Krishnashtami, ఆ కృష్ణ అష్టమి తాలూకా శుభాకాంక్షలు, మంగళాశాసనాలు తెలియజేస్తూ కృష్ణ జననం గురించి కొద్దిగా తెలియచేస్తాను. వ్యాసులు వారు కృష్ణ జయంతి అని చెప్పేసి మనం అంటాం. జయంతి అంటే మిగతా వాళ్ళది కాదు, ఒక శ్రీకృష్ణ పరమాత్మదే. నిర్యాణము అంటే భీష్మాచార్యులు వారిదే. ఈయన కృష్ణ అష్టమి కృష్ణుడు పుట్టాడు అని చెప్పేసి మనం అంటుంటాం, కానీ కృష్ణుడు ఆవిర్భవించినటువంటి దినం. దానిని వ్యాసులు వారు చాలా అందంగా నాలుగు శ్లోకాల్లో తెలియజేశారు. ముందు అవి తెలియజేస్తాను. తమద్భుతం బాలకమంబుజక్షణం చతుర్భుజం శంఖగదార్జుదాయుధం శ్రీవత్సలక్ష్మం గళశోభికౌస్తుభం పీతాంబరం సాంద్రపయోదసౌభగం మాహార్ణకేయూరకిరీటికుండలత్విషాపరిష్వక్త సహస్రకుంతలం ఉద్దామకాంచంగద కంకణాధిపి విరోచమానం వసుదేవ ఐక్ష్యత. వసుదేవుడు ఒక అద్భుతమైనటువంటి బాలకుణ్ణి, ఎటువంటి వాడు? విరోచమానం, ప్రకాశిస్తున్నటువంటి దేదీప్యమంగా. ఎంత దేదీప్యమానంగట, సహస్రకోటి సూర్య ప్రభ ప్రకాశం ఎలా ఉంటుందో ఆ విధంగా ఈ బాలకుడు ప్రకాశిస్తున్నట్ట. అందుకని చెప్పేసి అద్భుతమైనటువంటి బాలకుణ్ణి వసుదేవుడు చూశాడు. తమద్భుతం బాలకమంబుజక్షణం. ఎటువంటి వాట అతను? అద్భుతమైనటువంటి బాలకుడు.
విశేషంగా వెళ్ళినట్టయితే బాలకహ, కహ అంటే సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మని, బాలక బాలహ తన నాభికమలంలో బాలుడుగా కలిగినటువంటి వాడు. చతుర్ముఖ బ్రహ్మనే బాలుడుగా తన నాభికమలంలో కలిగినటువంటి వాడు. కమంబుజక్షణం నీల మేఘము నల్ల కలువ ఈ రెండు కూడా కలిసి ఉంటే ఎంత అందంగా ఉంటుందో ఆ విధమైనటువంటి అద్భుతంతో విరోచమాన ప్రకాశిస్తున్నటువంటి వాడు. తమద్భుతం బాలకమంబుజక్షణం అంతేనా? చతుర్భుజం శంఖగదార్జుదాయుధం, చతుర్భుజుడై ఉన్నాడు. శంఖము చక్రము పద్మము శారంగము కౌమోదికి కదా ఇవన్నీ కూడా దాల్చి ఉన్నాడు. తమద్భుతం బాలకమంబుజక్షణం చతుర్భుజం శంఖగదార్జుదాయుధం శ్రీవత్సలక్ష్మం గళశోభి కౌస్తుభం పీతాంబరం. ఆయన అంతేకాకుండా శ్రీవత్సము అనేటువంటి పుట్టుమచ్చ కలిగి ఉన్నట్ట వక్షస్థలంలో, కౌస్తుభ మణి కలిగి ఉన్నట్ట, వైజయంతి మాల కలిగి ఉన్నట్ట. శ్రీవత్సలక్ష్మం గళశోభి కౌస్తుభం పీతాంబరం సాంద్రపయోద సౌభగం, తెల్లనైనటువంటి వస్త్రం ధరించి ఉన్నాడు. పట్టు పీతాంబరం పైన ఉంది. ఇంకొంచెం విశేషంగా వెళ్ళినట్టయితే శ్రీవత్స లక్ష్మ క్ష్మ, క్ష్మ అంటే పెద్ద భార్య అయినటువంటి భూదేవి, శ్రీ అంటే చిన్న భార్య అయినటువంటి శ్రీదేవి. పెద్ద భార్య అయినటువంటి భూదేవికి చిన్న భార్య అయినటువంటి శ్రీదేవి మీద వత్సహ వాత్సల్యం కలిగినటువంటిది. లోకంలో ఎక్కడైనా ఇద్దరు భార్యలు ఉంటే తగులు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ శ్రీదేవి భూదేవి పరస్పరమైనటువంటి వాత్సల్యపూరికమైనటువంటి దృక్కులతో ఉండేటువంటి వాడు. పీతాంబరం ధరించినటువంటి వాడు, తెల్లని పట్టు వస్త్రం ధరించినటువంటి వాడు. అలాగే ఆ స్వామికి ఆయన తాలూకా భుజకీర్తులు కలిగినటువంటి వాడు, మంచి చక్కటి ఆయన విరబూసినటువంటి పొడవుగా ఉండేటువంటి జుత్తు కలిగినటువంటి వాడు. పీతాంబరం సాంద్రపయోద సౌభగం మాహార్ణకేయూర కిరీటి కుండల, మంచి మాహార్ణములు చెవులకి బాగా ధరించినటువంటి వాడు, కేయూరములు ధరించినటువంటి వాడు, కుండలములు ధరించినటువంటి వాడు, తల మీద చక్కటి కిరీటం దాల్చినటువంటి వాడు. మాహార్ణ కేయూర కిరీటి కుండల త్విషా పరిష్వక్త సహస్రకుంతలం, వంపులు తిరిగినటువంటి ఉంగరాల జుత్తు కలిగినటువంటి వాడు. అటువంటి అద్భుతమైనటువంటి బాలకుణ్ణి వసుదేవ ఐక్యత, వసుదేవుడు చూసేట. ఇది మనకి వ్యాసులు వారు శ్రీకృష్ణుడు తాలూకా జననం గురించి మనకి తెలియజేసింది. దానిని పోతన గారు ఈ నాలుగు శ్లోకాలని కూడా ఒక సీసపద్యంలో ఆయన నిబంధించాడు. ఒక విధంగా చెప్పాలంటే వేదవ్యాస మహర్షితో పోటీ పడిపోయినటువంటి సహజమైనటువంటి కవి బొమ్మెర పోతనామాత్యుడు. ఆయన ఈ నాలుగు శ్లోకాల్ని ఒక్క సీసపద్యంలో రాశాడు. అది కూడా తెలియజేస్తాను. భక్తులు, వీక్షకులు, శ్రోతలు అంతమంది కూడా విని ఆనందించండి ఈ Krishnashtami రోజున. జలధర దేహునాజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షు చారు గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతి భాసు కమనీయ కటి సూత్రు కంకణ కేయూరు శ్రీవత్సలాంఛన అంచత విహారు నురుకుండల ప్రభాయత కుంతలలాటు వైడూర్యమణిగణవర కిరీటు బాలు పూర్ణేందు రుచి జాలు భక్తలోకపాలు సుగుణాల వాలు కృపా విశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి వసుదేవుడు ఉబ్బి వసుదేవుడు ఉత్సహించే. ఎంత చక్కగా ఈ నాలుగు శ్లోకాలకి కూడా ఈ పోతనామాత్యుడు పోటీ పడిపోయి వేదవ్యాసుడు లాంటి ఆ మహానుభావుడితో తత్తుల్యంగా ఆంధ్రీకరించినటువంటి పద్యం. ఇందాట్ల అర్థమంతా మీకు నేను చెప్పాను కాబట్టి అదే అర్థం దీంట్లో ఉంటుంది. పోతన గారి ఎప్పుడూ కూడా అంత్యప్రాసల్ని ఎక్కువగా ఆయన ఉపయోగిస్తూ ఉంటాడు. ఆ అంత్యప్రాసల వల్ల వినడానికి చెవులకి కర్ణ పేయంగా, కర్ణ సుభగంగా కూడా ఉంటుంది. అటువంటిది అటు వేదవ్యాసులు వారిని, ఇటు పోతనామాత్యుడు కూడా ఏ విధంగా ఆ శ్రీ శ్రీకృష్ణ జయంతి మనకు అందించారో మీకు సంక్షిప్తంగా తెలియజేయడం జరిగింది. మరొక్కసారి మీ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తూ, అలాగే ఈ AVR channel వ్యవస్థాపకులైనటువంటి మా శిష్యులైనటువంటి ఆదూరి వెంకటేశ్వరరావు గారికి అనేకమైనటువంటి మంగళాశాసనాలు తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతే న్యాయేన మార్గేణ మహిం మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాన్ అద్దంకి రాఘవాచార్య స్వామి వారి స్వస్తి. జై శ్రీమన్నారాయణ.